ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. సో ప్రభుత్వం అయితే ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి లేట్ అవుతుందని, దాంతోపాటు పెంచిన పెన్షన్లు కూడా మనం ఇవ్వాల్సిన సమయం అయితే అయింది. దాదాపు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వంలో కదలిక అయితే వచ్చిందనమాట. సో ఎట్టకేలకు వీళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఏ తారీఖు నుంచి ఇస్తారు? ఇప్పటికే పాత పెన్షన్లకు సంబంధించి ఏదైతే ప్రతి నెల అందిస్తున్నారో అదేవిధంగా మన పెన్షన్లు అందిస్తున్నారు. ముఖ్యంగా రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఏ జిల్లాలో పంపిణీ చేయనున్నారు ఏంటనేది దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేవిధంగా ప్రభుత్వం అయితే ఈ పథకానికి సంబంధించి ఇంటింటికి door survey, door to door survey అయితే చేయబోతున్నారండి. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అందించారనమాట. సో అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలను ప్రత్యేకంగా సెలెక్ట్ చేస్తారా, లేదంటే ఏ జిల్లాకు సెలెక్ట్ చేస్తారు, ఏ తేదీ నుండి మనం ఇంటి దగ్గర ఉండి డోర్ టు డోర్ సర్వే అధికారులు వచ్చినప్పుడు వివరాలు అందించాలి, లేకపోతే ఏమవుతుంది, దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట సీఎం రేవంత్ రెడ్డి. సో ఎట్టకేలకు ముందుగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం అయితే మనకి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. రాష్ట్రంలో డోర్ టు డోర్ సర్వే అయితే చేయబోతున్నారు అధికారులు ఇంటింటికి వచ్చి. సో ప్రభుత్వం అయితే డిజిటల్ కార్డులకు సంబంధించి ఏదైతే మనకు ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుందో దీనికి సంబంధించి సెప్టెంబరు అంటే ఈ నెల సెప్టెంబరు ఆల్రెడీ మనకు అయిపోతుంది కాబట్టి పదిహేడో తారీఖునే ప్రజాపాలన నిర్వహించి డిజిటల్ కార్డులు అవి ఇవ్వాలనుకుంది. కానీ ప్రభుత్వం దీనికి సంబంధించి అధికారులకు ఆదేశాలు అయితే అందించారనమాట. ఇక మొత్తానికి అక్టోబర్ రెండో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాలనుకుంటున్నారు. కాస్త అది పక్కన పెట్టి ప్రస్తుతానికైతే ఏదైతే డిజిటల్ కార్డులు ఇవ్వాలనుకుంటున్నారో దీనికి సంబంధించి ఆ కార్డు పైన ముందు సైడు మహిళలను యజమానిగా పేర్కొంటూ వెనకాల వచ్చేసి పూర్తి స్థాయిలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వారి ఆస్తి వివరాలు, కుటుంబ సభ్యులు, ఆర్థిక పరిస్థితి, సో మొత్తానికి ఎలాంటి మొత్తం అంశాలన్నీ కూడా అందులో అయితే నమోదైతే చేయబోతున్నారు. డిజిటల్ స్మార్ట్ కార్డులు ఎప్పటి నుంచి జమ చే అంటే ఈ కార్డులకు సంబంధించి మరి సర్వే చేసినప్పుడు ఎలాంటి పత్రాలు ఇవ్వాలి అంటే ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో జిల్లాల వారీగా ఒక పట్టణాన్ని, ఒక గ్రామాన్ని ఈ రకంగా అయితే సెలెక్ట్ చేస్తున్నారనమాట. సో ఇంటింటికి వచ్చి ఆ గ్రామంలో ఉన్న అందరినీ కూడా పూర్తి స్థాయిలో అయితే అధికారులు అయితే డోర్ టు డోర్ వివరాలు అడిగి తెలుసుకొని వాటిని అయితే ఆ డిజిటల్ కార్డు రూపంలో అయితే ఎక్కించబోతున్నారు. దీనికి సంబంధించి మరి మా గ్రామం సెలెక్ట్ అయిందా లేదా, మా గ్రామం సంబంధించి ఎప్పుడు తెలుస్తుంది అంటే అక్టోబర్ రెండో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో అందరూ కూడా ప్రభుత్వ అధికారులు ఆ రోజు హాలిడేస్ అయినప్పటికీ కూడా ప్రభుత్వం లిస్ట్ అవుట్ ఇస్తుంది కాబట్టి వెంటనే అధికారులు అయితే ముందస్తుగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు అధికారులకు తగిన పత్రాలతో పాటు ఏదైతే వివరాలు అయితే అందించాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల ఈ పథకం సక్సెస్ అయినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది మూడో అక్టోబర్ మూడో తారీఖు నుంచి పథకం డిజిటల్ కార్డ్ సర్వే అయితే ప్రారంభించబోతున్నారు. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. సో అదేంటంటే ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలా లేట్ అయిందని చెప్పేసి కొత్త పెన్షన్లు మనకు తొందరలోనే ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. సో ఎప్పటి నుంచి అందించే ఛాన్స్ ఉంది ఏంటనే దీనికి సంబంధించి ప్రభుత్వం ఐదారు నెలల కంచి దాదాపు ప్రభుత్వానికి ఖజానా లేకుండా అని అన్నారు. కానీ ప్రస్తుతానికైతే ఖజానా ఫుల్గా ఉంది. అరవై వేల కోట్ల రూపాయలు అయితే ఖజానాకైతే వచ్చింది. దీంతో పథకాలకు ప్రభుత్వం స్టార్ట్ చేయాలని చూస్తుందట. సో మొత్తం మీద అయితే మనకు ఆల్రెడీ మనకు దసరా పండుగ అయితే రాబోతుంది కాబట్టి ఈ నెల చివరాఖరి వరకన్నా ఈ పథకానికి నిధులు సమకూరినట్లయితే కొత్త పెన్షన్లు ఇవ్వాలని చూస్తున్నారు. ఇక ఈ రోజు మనకు ఏ పెన్షన్లు అనగా ఏ జిల్లాలో జమ అవుతున్నాయి ఏందని చూద్దామండి. ఈ రోజు రేపు హైదరాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాదు, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం, కొమరంభీం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్లు, అదేవిధంగా రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో అయితే సెలెక్ట్ అంటే ఈ డబ్బులు అయితే పడతాయండి. సో కొంతమందికి ఇలా లిస్ట్లో లేని వారికి కూడా ప్రభుత్వం అప్డేట్ చేసిన వెంటనే మీకు అయితే డబ్బులు కూడా విడుదలవుతుంది. ఇక గ్రామాల్లో అయితే పోస్ట్ ఆఫీస్ మ్యాన్ పోస్టు ద్వారా అందిస్తారు కాబట్టి చక్కగా తీసుకోండి. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అందిస్తున్నారు. ఇక ఖాతాలో పడుతున్నాయి, కొంతమంది బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి, మెసేజ్ వస్తున్నాయి, లేదంటే బ్యాంకులకు వెళ్ళైనా తీసుకోవచ్చు. కొంతమంది పంచాయతీ సెక్రటరీ కా చూస్తున్నారనమాట, వారి దగ్గరికి వెళ్ళి మొత్తానికైతే తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు కాబట్టి వేలిముద్రలు పడని వారు. సో ప్రభుత్వం నుంచి తొందరలోనే ఏదైతే ఈ డిజిటల్ కార్డులు కావచ్చు, స్మార్ట్ కార్డులు ఇవ్వనుంది కాబట్టి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ చెప్పారనమాట. కొంతమంది మిత్రులు చెప్తున్నారు ఏంటంటే మాకు రెండు మూడు నెలల పెన్షన్లు కూడా కట్ చేశారు, అసలు ఎందుకు ఇస్తలేరు, ఏంది మాకు పెన్షన్ ఏమైనా కట్ అయిందా, ఏమైనా కొత్త పత్రాలు ఇవ్వాలి, ఎలాంటి పత్రాలు అయితే ఇవ్వనవసరం లేదు. ప్రస్తుతానికి ఈ నెల పెన్షన్లు ఎలాంటి కొన్ని మార్పులు కూడా ఏం చేయలేదు. కానీ డబుల్ పెన్షన్ తీసుకున్న వారిని అయితే గుర్తించి వారిని అయితే పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. మీకు కూడా చెప్పి మాత్రమే కట్ చేస్తారనమాట. సో మొత్తం మీద అయితే లేట్ అయినా కూడా మీకు డబ్బులు అయితే పడతాయి. మొత్తానికి ఇదండి మనకు ఆసరా పెన్షన్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.